The lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆన్లైన్ ద్వారా ఈ యొక్క వేకప్ వర్డ్ను వీక్షిస్తున్న ప్రభునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినం కొరకు మనకిచ్చినటువంటి వేకప్ వర్డ్ని ఒకసారి ధ్యానం చేసి ఆ యొక్క లేఖన భాగములను దేవుడు మనకు తన ఆత్మ ద్వారా బోధించినట్లుగా దేవుని సహాయాన్ని కోరుకుందాం. లేవీ కాండము 21వ అధ్యాయము 8వ వచనం. లేవీ కాండము 21వ అధ్యాయము 8వ వచనములో ఉన్నటువంటి మాట, మధ్య భాగంలో ఉన్నటువంటి మాట, మిమ్మలను పరిశుద్ధపరచు యెహోవా అను నేను పరిశుద్ధుడును. దేవుడి యొక్క లేఖన భాగాలను తన యొక్క ఆత్మ ద్వారా మనకు బోధించినట్లుగా దేవుని సహాయం కొరకు ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ దినము కొరకు మీరు సిద్ధపరిచిన ఈ లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ఈ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడమని, ఈ యొక్క లేఖనమును అర్థం చేసుకుంటానికి, ఈ లోకమును మేము స్వతంత్రించుకుంటానికి సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ క్రీస్తు నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ యొక్క లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే ఇందులో రెండు విషయాలు మనకి కనబడుతూ ఉన్నది. ఏమిటి అంటే, మిమ్మును పరిశుద్ధపరచు యెహోవా అను నేను పరిశుద్ధుడను. మొట్టమొదటిగా దేవుడు పరిశుద్ధుడు, రెండవదిగా మనలను పరిశుద్ధపరిచేటువంటి వాడు. మొదటి విషయం ఏమిటి అంటే దేవుడు పరిశుద్ధుడు, రెండవదిగా దేవుడు మనలను పరిశుద్ధ పరుచువాడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క మాట ద్వారా మనం తెలుసుకునవచ్చు. ఈ దినము దేవుడు మన నుంచి కోరుకుంటున్నటువంటి విషయం ఏమిటి అంటే, ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా సకల ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవరును కూడా ప్రభువును చూడలేరని మరి ప్రభువే మనకు తెలియచేస్తూ వచ్చారు. కాబట్టి పరిశుద్ధతను గురించినటువంటి కొన్ని విషయాలను దేవుడు ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి మరి ఈ యొక్క లేఖన భాగం యొక్క ఉద్దేశము ఏమై ఉన్నది అనేటువంటిది ఒకసారి మనం పరీక్షించినట్లయితే, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు మనల్ని పరిశుద్ధ పరచువాడు. అంత మాత్రమే కాదు, మన నుంచి ఆయన కోరుకుంటున్నటువంటిది ఏమిటి అంటే మనము పరిశుద్ధులుగా ఉండాలని. ఆయన ఏ రీతిగానైతే పరిశుద్ధుడుగా ఉన్నాడో మనము కూడా ఆయన వలె పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకని పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనాన్ని మనం పరిశీలించినట్లయితే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. అంటే దేవుడు చెప్తున్నటువంటి మాట, దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. 16వ వచనంలో, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క మరి ఇష్టము ఏమై ఉన్నది అంటే మనము పరిశుద్ధులై ఉండాలి. అదే రీతిగా దెసలోనికు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని కూడా మనం పరీక్షించినట్లయితే, మీరు పరిశుద్ధులగుటయే దేవుని యొక్క చిత్తం. పరిశుద్ధులుగా ఉండటం అనేటువంటిది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. 7వ వచనాన్ని మనం కూడా చూసినట్లయితే, మొదటి థెస్సలొనీక 4వ అధ్యాయం 7వ వచనము, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే పరిశుద్ధులుగా ఉండటానికి. దేవుని యొక్క చిత్తం ఏమిటి అంటే మనం పరిశుద్ధులుగా ఉండటం. దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనము కూడా సకల ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఎందుకని దేవుడు పరిశుద్ధతను ఇంతగా ప్రేమిస్తూ ఉన్నాడు? పరిశుద్ధతను మనలో ఎందుకు ఇంతగా కోరుకుంటూ ఉన్నాడు అంటే కారణం ఏమిటి అంటే, పరిశుద్ధత ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. అందుకని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, యోహాను రాసినటువంటి సువార్త 14వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు ఏం చేస్తారట? నా మాట గైకొనును. అంటే దేవుని ఆజ్ఞను గైకొంటారు. దేవుని ఆజ్ఞ ఏమిటి అంటే పవిత్రులుగా మనం ఉండటం, పరిశుద్ధులుగా మనం ఉండటం. ఇప్పటి వరకు చదువుకున్నటువంటి ఆ మాటల ద్వారా దేవుడు ఉద్దేశం ఏమై ఉన్నదంటే, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. పరిశుద్ధులుగా ఉండటం అనేటువంటిది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. మనం ఎంతగా ప్రార్థించినా, ఎంతగా బోధించినా, ఎంతగా పరిచర్య జరిగించినా, ఎంతగా ఉపవాసం ఉండినా, దేవుని కొరకు ఎన్ని కార్యాలు చేసినా పరిశుద్ధత అనేటువంటిది లేకపోతే మనం చేసే ఏ పరిచర్య అయినా అది దేవుని యొద్దకు చేరదు. దేవుని యొద్దకు చేరి మన యొక్క పనిని బట్టి మనము బహుమానాన్ని పొందాలి అంటే మొట్టమొదటిగా మనలో ఉండవలసినటువంటిది ఏమిటి అంటే పరిశుద్ధత. పరిశుద్ధత ఎవరిలో అయితే ఉంటుందో వారికి దేవుడు సమీపంగా ఉంటాడు.
ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడో వారికి సాతానుడు దూరంగా ఉంటాడు. సాతాను మనకు సమీపించకుండా, సాతాను వచ్చి మనల్ని ముట్టకుండా, సాతాను మనల్ని లోపరుచుకోకుండా ఉండాలి అంటే మనకు దేవుడు సమీపంగా ఉండాలి. దేవుడు మనకు సమీపంగా ఉండాలి అంటే మనలో ఉండవలసినది ఏదో అది దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినము కొరకు దేవుడిస్తున్నటువంటి మాట ఏమిటంటే, మిమ్మలను పరిశుద్ధపరచు యెహోవానగు నేను పరిశుద్ధుడును. అంటే దేవుడు తన పరిశుద్ధతను ఎందుకు తన ప్రజలకు వ్యక్తపరుస్తున్నాడు, ఎందుకు తెలియచేస్తున్నాడంటే, దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. అలా పరిశుద్ధులుగా మనం ఉన్నట్లయితే దేవుడు మనకు సమీపంగా ఉంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాట, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. అంటే దేవుడు మనకు సమీపంగా ఉంటాడు. దేవుడు మనకు సమీపంగా ఉన్నట్లయితే మన జీవితంలో అసాధ్యమైనది ఏది కూడా ఉండనే ఉండదు. సాతాను మనకు దూరంగా పారిపోతాడు. సాతాను యొక్క క్రియలు మన మీద ఏమాత్రము పని చేయవు. సాతాను యొక్క తలంపులు, సాతాను యొక్క ఆలోచనలు మన మీద ఏమాత్రము కూడా పనిచేయవు. సాతానుని మనం జయించాలంటే మనకుండేటువంటి ఆయుధం ఏమిటి అంటే అది పరిశుద్ధత. అందుకనే దేవుడు అంటున్నాడు, పరిశుద్ధత మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం పరిశుద్ధ జనంగా ఉండటానికి పిలువబడ్డాం. పరిశుద్ధులుగా ఉండటం అనేటువంటిది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఎందుకు దేవుడు పరిశుద్ధతను మనలో కోరుకుంటూ ఉన్నాడు అంటే, మొట్టమొదటిగా మనలో పరిశుద్ధత ఉంటే దేవుడు మనకు సమీపంగా ఉంటాడు. దేవుడు మనకు సమీపంగా ఉంటే సాతాను మన చెంతకు రాలేడు, మనల్ని ముట్టలేడు, మనలో ప్రవేశించలేడు, మనల్ని పాపంలో పడివేయలేడు. కాబట్టి మొట్టమొదటిగా పరిశుద్ధత మన జీవితానికి ఉన్నట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు, సాతాను మనకి దూరంగా ఉంటాడు. రెండవదిగా పరిశుద్ధతను దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడు అంటే, నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనంలో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. దేవుడు మనలో నివసించాలి, మన మధ్య నివసించాలి అని ఎప్పుడూ కూడా ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు, ఆయన కోరుకుంటూ ఉన్నాడు. పరలోకంలో ఉన్నటువంటి దేవదూతల మధ్య నివసించే దేవుడు పరిశుద్ధులుగా మనం ఉంటే మన మధ్య వచ్చి ఆయన నివాసం చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకనే అంటున్నాడు, నేను వచ్చి మీలో నివసించినట్లుగా నా కొరకు ఒక పరిశుద్ధ స్థలమును ఏర్పాటు చేయండి అని తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు దేవుడు ఆ రోజు మోషే ద్వారా, ధర్మశాస్త్రం ద్వారా దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా దేవుడు కోరుకునేటువంటిది ఏమిటంటే, దేవుడు తన ప్రజలతో కూడా ఉండాలి. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది అని ప్రకటన గ్రంథంలో ఏదైతే రాయబడి ఉన్నదో అది దేవుని యొక్క అనాది సంకల్పమై ఉన్నది. అందుచేతనే ఆదాము అవ్వలను దేవుడు సృజించాడు. వారిని సృజించినప్పుడు దేవుడు తన పోలికను, తన స్వరూపమును మాత్రమే కాదు, తన పరిశుద్ధతను కూడా వారికి అనుగ్రహించాడు.
వారిని సృజించినప్పుడు వారిలో పాపము ఏమాత్రము లేదు. ఆదాముకు గాఢనిద్ర కలగచేసి ఆదాము ప్రక్కటెముకగా తీయబడినటువంటి స్త్రీలో కూడా ఎటువంటి పాపము లేనటువంటి వారిగా వారిని సృజించాడు. ఆ రీతిగా పరిశుద్ధులుగా వారిని సృజించి, వారిని దీవించి, ఆశీర్వదించి, వారి ద్వారా వచ్చేటువంటి పరిశుద్ధ జనాంగములో మధ్య ఆయన నివాసం చేయాలనేటువంటిది దేవుని యొక్క అనాది సంకల్పమై ఉన్నది. అది దేవుని యొక్క కోరిక అయి ఉన్నది. అందుచేతనే దేవుడు ఎల్లప్పుడూ కూడా మనలను పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. మనం పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. నేను పరిశుద్ధుడినైన ప్రకారం మీరు పరిశుద్ధులుగా ఉండండి అని ఆయన తెలియజేస్తూ ఉంటాడు. పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధతను దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడంటే రెండు కారణాలు. ఒకటి, ఆయన మనతో ఉండాలి, మన మధ్య ఉండాలి. రెండవదిగా, పరిశుద్ధత మనలో ఉన్నట్లయితే దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు, దేవుడు మనలో ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు. దేవుడు మనలో, దేవుడు మనతో ఉంటే సాతానుడు మనకు దూరంగా పారిపోతాడు. దేవునిలో ఉన్నటువంటిది ఏమిటి అంటే దేవుడు వెలుగై ఉన్నాడు, దేవుడు పరిశుద్ధత ఉన్నది, దేవునిలో పాపం ఏమాత్రము కూడా లేనే లేదు. సాతానులో ఉన్నటువంటిది ఏమిటంటే సాతానులో పాపం ఉన్నది, సాతానులో పరిశుద్ధత అనేటువంటిది ఏమాత్రము లేనే లేదు. సాతానులో చీకటి, దేవునిలో వెలుగు. దేవుని యొక్క వెలుగులో చీకటి లేదు, సాతాను యొక్క చీకటిలో వెలుగు లేదు. అనగా దేవునిలో పాపం లేదు, సాతానులో పరిశుద్ధత లేదు. కాబట్టి ఇప్పుడు మనము పరిశుద్ధులుగా ఉన్నట్లయితే, పరిశుద్ధతను మనం ప్రేమించే వారమైతే, పరిశుద్ధతను కోరుకుంటున్నటువంటి వారమైతే, పరిశుద్ధతను కలిగి ఉండటానికి అనుదినము మన జీవితాలను మనం సరిచేసుకునేటువంటి వారముగా ఉన్నటువంటి వారమైతే దేవుడు మనకు సమీపంగా ఉంటాడు, దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మనలో ఉంటాడు. దేవుడు మనతో ఉంటే, దేవుడు మనలో ఉంటే మన జీవితంలో అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. మనం మొరపెట్టగా ఆయన ఆలకిస్తాడు, మన యొక్క ఇరుకుల్లో ఇబ్బందుల్లో తోడుగా ఉంటాడు. మనకు కావలసినటువంటి ప్రతి అవసరతను సమయోచితమైన ఆ యొక్క సహాయముగా దేవుడు మనకి అనుగ్రహించి మనలను ఆయన మరి యోబును కాపాడినటువంటి రీతిగా కంచి వేసి మనలను దేవుడు కాపాడువాడై ఉన్నాడు. దేవుడు మనకు సమీపంగా ఎప్పుడు ఉంటాడు అంటే పరిశుద్ధత మనలోనున్నప్పుడు. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. అనగా అర్థం ఏమిటి అంటే పరిశుద్ధత మనలో ఉంటే దేవుని యొక్క సహాయాన్ని మనం చూడగలుగుతాం, దేవుని యొక్క మరి సన్నిధిని మనం చూడగలుగుతాం, దేవుడు మనతో ఉన్నాడనేటువంటి అనుభవంలో మనం ముందుకు సాగిపోగలుగుతాం. కాబట్టి ఈ దినము కొరకు దేవుడు మనకి ఇచ్చినటువంటి లేఖన భాగము ఏమిటి అంటే లేవీయ కాండము మిమ్మును పరిశుద్ధపరచు యెహోవా అను నేను పరిశుద్ధుడును అని దేవుడు తన పరిశుద్ధతను గురించి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. అలా పరిశుద్ధులుగా ఉంటే దేవుడు మనకు సమీపంగా ఉంటాడు, సాతాను మనకు దూరంగా ఉంటాడు. కాబట్టి సాతాను యొక్క చేతిలో పడకుండా, సాతానుకు చిక్కకుండా మనము ఉండాలి అంటే మనలో పరిశుద్ధత ఉండాలని దేవుడు మనకి ఈ యొక్క వాక్యము ద్వారా తెలియచేస్తున్నాడు. ఈ దినమున దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. ఎందుకు అంటే ఆయన మనతో ఉండాలని, మనలో ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. రెండవదిగా సాతానుడు మనల్ని ముట్టకుండా మనము మనలో పరిశుద్ధత ఉంటే ఆ పరిశుద్ధత ద్వారా మనలను తన యొక్క కృపలో మనల్ని భద్రపరిచి మనం ఎన్నడూ త్రొట్టిల్లకుండా మనలను ఆయన కాపాడాలని ఆయన ఇష్టపడుతూ ఈ యొక్క లేఖన భాగాన్ని మనకు దేవుడు వేకప్ వాడుగా ఈ దినము కొరకు దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. కనుక ఈ యొక్క లేఖన భాగాన్ని ఆధారం చేసుకొని పరిశుద్ధతను మనం కలిగి ఉండి సాతానును జయించటానికి దేవుని మూలముగా మన మరి విశ్వాస యాత్రలో, విశ్వాస జీవితంలో మనం విజయాన్ని మరి పొందినటువంటి వారముగా ముందుకు సాగిపోవాలని దేవుడు కోరుకుంటూ ఈ యొక్క మాటను దేవుడు మనకి అనుగ్రహించాడు. ఈ యొక్క వాక్యమును దేవుడు మన యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన ప్రభువ, మహోన్నతుడా, ఈ దినం కొరకు మీరు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. మేము పరిశుద్ధులుగా ఉండాలని, మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవానగు నేను పరిశుద్ధుడను అనేటువంటి ఈ యొక్క లేవీ కాండము 21:8 వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి ఈ యొక్క ఉద్దేశంను మాకు తెలియచేసినందుకు వందనాలు. మేము పరిశుద్ధులుగా ఉన్నట్లయితే నీవు మాకు సమీపంగా ఉంటావు. మేము పరిశుద్ధులుగా ఉన్నట్లయితే సాతాను మమ్మల్ని ముట్టలేడు అనేటువంటి రెండు విషయాలను మాకు గుర్తు చేస్తూ ఈ పరిశుద్ధత ద్వారా మేము జయ జీవితాన్ని కలిగి ఉండటానికి మాకు చక్కటి అవకాశం ఉన్నదనేటువంటి విషయాన్ని నీ లేఖనం ద్వారా బయలుపరిచినందుకు నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ మీరు ఇచ్చిన ఈ యొక్క వేకప్ వార్డ్ని బట్టి నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తూ నీ కుమారుడు మా రక్షకుడు నాయన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.